యోబు భక్తుడు తన జీవితములో మంచి భక్తిపరుడుగా పేరుగాంచినవాడు. ఆ యొక్క ప్రాంతములో యోబు లాంటి భక్తి కలిగిన వాడు మరొకడు లేడు. అయితే విచిత్రం ఏంటంటే, యోబుని గూర్చి అపవాది దగ్గర మాట్లాడింది మొట్టమొదటిగా దేవుడే. నా భక్తుడైన యోబును చూశావా అని అడిగాడు. సాతానుడు ఎంత కుయుక్తిపరుడు అనంటే దేవునినే ప్రేరేపించాడట. ఏమని అంటే, యోబుకున్న కంచి చూడు అని. యోబుకున్న కంచి ఉందగా చూడోసారి, దాన్ని తీసేయి, అది ఉండమట్టే యోబు అలా ఉన్నాడు, భక్తిపరులా కనపడుతున్నాడు నీ కంటికి. ఒక్కసారి అది తీర్చుడు, నిన్ను స్తుతిస్తే, నిన్ను ప్రార్థన చేస్తే అడుగు అన్నాడు. దేవునినే ప్రేరేపణ చేసి అపవాది యోబుని శ్రమపాలు చేసేటట్లుగా చేశాడు. దేవుడు ఈ విషయములో చాలా బాధపడ్డాడు. అనవసరంగా ఈడి మాటలిని ఒక భక్తి పరుణ్ణి బాధ పెట్టానే, ఒక భక్తి గలవాడు ఇబ్బంది పడ్డాడే అని చెప్పి యోబు విషయములో దేవుడే చాలా బాధపడ్డాడు. చూడండి, ఆ మాట ఒకసారి చదువుదాం మనం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోబు గ్రంథము రెండవ అధ్యాయం, యోబు గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం నుండి.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
ఆ అందుకు యెహోవా నా సేవకుడైన యోబు సంగతి,
అతడు యథార్థవంతుడును
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునైన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు.
న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు, ఎవడునూ లేడు. నిష్కారణంగా అతన్ని పాడు చేయుటకు
నిష్కారణముగా అతనిని
పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను.
ఎవరిని సాతానుడు ఎవరిని ప్రేరేపించాడు? దేవుడు అన్నాడు, నువ్వు నన్ను నిష్కారణంగా యోబు దెబ్బతిన్నట్టు నన్ను ప్రేరేపణించావు. ఆ మాట చదువుతున్నప్పుడు చాలా భయమేస్తుంది. వాడు దేవునినే ప్రేరేపించి యోబు విషయములో కారణము లేకుండా శ్రమల పాలు చేయగలిగితే గడ్డి పరకలాంటి వాళ్ళం మనల్ని ప్రేరేపించి పనికి మాలిన పనులు చేయించడం పెద్ద కష్టమా? ఏమండి, నీతిమంతుడైన దేవుణ్ణే వాడు ప్రేరేపించగలిగితే మన పరిస్థితి ఏంటి? మనల్ని ఎన్ని విషయాల్లో వాడు ప్రేరేపిస్తున్నాడంటాం? ఇప్పుడు ఎన్ని విషయాల్లో వాడి ప్రేరేపణకు మనం పడిపోయి ఉంటాం? ఎన్ని విషయాల్లో వాడి ప్రేరేపణలు మనలో జరుగుతున్నాయి? ఎప్పుడైనా ఆలోచించామా? వాడి ప్రేరేపణ వలన దేవుడే యోబు విషయములో కంచెని తీసేశాడు కదా, మరి మన విషయములో వాడి ప్రేరేపణ బట్టి ఇంకేం జరుగుంటుంది? యోబు ఎంత భక్తిపరుడు అని అంటే ప్రతి ఉదయకాలము వేళ లేచి తనకు పది మంది పిల్లలు, పది మంది పిల్లల కొరకు అరుణోదయమున బలులు అర్పించేవాడు. అరుణోదయమున పది మంది కొరకు ప్రతిదినం బలి అర్పణ చేసేవాడు. ఎందుకు అని అంటే, ఒకవేళ హృదయములో వాళ్ళు పాపము చేశారేమో అనట. వాళ్ళు పాపం చేశారని కాదు, హృదయములో ఒకవేళ పాపము చేశారేమో అని వాళ్ళ నిమిత్తం ప్రతిదినం బలర్పించేవాడు. ఆ మాట చదువుతున్నప్పుడు కొంచెం ఆలోచించండి ఒకసారి. యోబు పిల్లల కొరకు ప్రతిదినం బలర్పించాడు, కానీ పిల్లల మీదే మరణం అనే దెబ్బపడింది. ఏ పిల్లల కొరకైతే బలులర్పించాడో ఆ పిల్లలు చనిపోయారు. ఇప్పుడు యోబు ఏమనాలి? నేను అర్పించిన బలులన్నీ ఏమయ్యాయి? నా పిల్లల కొరకు నేను అర్పించిన బలులు ఏమయ్యాయి? అంటే నా పిల్లలు బలి అర్పణను బట్టి రక్షించబడలేదుగా. నేను పడితే, ఒకవేళ శ్రమ నేను పడితే నేను అనుభవించడానికి సిద్ధం, కానీ నా పిల్లల నా పిల్లల క్షేమం కొరకే కదా నేను ప్రతిదినం బలర్పించింది. ఎవని క్షేమము కొరకు బలర్పించాడో, ఎవరి మేలు కొరకై యోబు కష్టపడ్డాడో, ఎవరి మేలు కొరకై ఉదయమే లేచాడో ఆ పిల్లలనే ఆ పిల్లలనే దేవుడు మరణానికి అప్పగించాడు. యోబు ఏమవ్వాలప్పుడు? యోబు ఇవన్నీ తాళుకుని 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 నిలబడితే నలభై రెండవ అధ్యాయం ప్రారంభంకొచ్చేలకి దేవునితో యోబు ఇక ఆఖరిగా మాట్లాడడం ప్రారంభించాడు. నీవు సమస్త క్రియలను చేయగలవని నేను తెలుసుకున్నా అంటాడు.
దేవునికి సమస్తము కూడా సాధ్యం. అయితే మనము చేయగలిగిన పని ఒక్కటే ఆయన చేయలేడు. ఆ ఒక్కటే. ఆయన అన్నీ చేయగలడు సృష్టిలో. మనము చేయగలిగింది మాత్రం ఒకటి ఆయన చేయలేడు. ఏమిటి అంటే పాపం. ఆయన పరిశుద్ధుడు గనుక ప్రాణమైనా పెట్టడానికి ఇష్టపడ్డాడు, కానీ పాపం మాత్రం చేయడానికి ఇష్టపడలేదు. అదొక్కటి ఆయన చేయలేడు అంతే. జాగ్రత్తగా వాక్యాన్ని గమనం చేస్తే యోబు అంటాడు, నీ సమ నీ క్రియలు సమస్తమైనవి, నీవు చేయగలవని నేను తెలుసుకున్నానయ్యా అన్నాడు.